రెండవ రోజు సౌందర్య లహరి వైభవం ప్రవచనం. జగిత్యాల జిల్లా కేంద్రంలో గల ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం గీతాభవన్లో వారాహి నవరాత్రోత్సవాల సందర్భంగా ప్రముఖ పౌరాణిక వేద పండితులు పురాణ బ్రహ్మశ్రీ Thigulla Vishu Sharma గారిచే జరుగుతున్న సౌందర్య లహరిదేవి వైభవం ప్రవచనం ఈనాటితో రెండవ రోజుకు చేరింది. విషు శర్మ గారు ప్రవచనం చెబుతుంటే గీతాభవన్లో కిక్కిరిసి ఉన్న శ్రోతలు తన్మయత్వంతో వినడం కనిపించింది. ఈనాటి ఈ కార్యక్రమంలో నిర్వాహకులు గంప రజని, నార్ల రజని, పాతరాజుతో పాటు సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, మాతలు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆయన నాభి నుంచి ఒక కమలం, ఆ కమలంలో నుంచి బ్రహ్మదేవుడు సృష్టి. వాడు పుట్టినప్పటి నుంచి వాడికి మందబుద్ధి, ఎంత చేసినా ఎంత చెప్పినా వాడి బుద్ధి మారడం లేదు. కనీసం ఉపనయన చేసేసరికి ఈ కాలంలో చేయట్లేదు వివాహం. అష్టవర్ష భవేత్ కన్యా పాలిత పుత్రవర్ణ. కానీ మనం అమ్మాయిని అప్పగించేటప్పుడు పాలు చేతిలో పోసి 8 ఏళ్ల కూతుర్ని, ఇప్పుడు ఆమె కన్యా కాదు, కుమారి కాదు, సువాసిని కాదు, కానీ మనం చేస్తున్నాం కన్యాదానం.
కోసం తాంబూలం పుష్పం ధూపం దీపము నైవేద్యం మనసారా ఇచ్చేనమ్మ దేవి నీ కోసం. అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ. తాంబూలం పుష్పం ధూపము దీపము నైవేద్యం మనసారా ఇచ్చేనమ్మ దేవి నీ కోసం. కామాక్షి అంటూ కొలిచే కాంచీపుర నగరం పుష్పం ధూపము దీపము నైవేద్యం.
అటువంటి ఒక రచనా సాంప్రదాయాన్ని ఆదిశంకరుల వారు తనదైన శైలిలో సమయాచారం అనేటువంటి ఒక ఆచారం ప్రకారం దాన్ని రచించినారు. ఎట్లా రచించినారు అంటే శంకరులు అన్నారు, ఇహ ఖలు శంకర భగవత్ పూజ్య పాదాః సమయ తత్వవేదినః సమయాభ్యాం చంద్రకళా శ్లోకశతేన ప్రస్తువంతి. ప్రారంభించారు శంకరులు. ఎట్లా అంటే ఈ 100 శ్లోకాల ద్వారా సమయ అని చెప్పబడుతున్నటువంటి ఒక ఆ చంద్రకళా స్వరూపిణి అయినటువంటి అమ్మవారిని స్తుతిస్తున్నాం. ఇందులో మనం ఆలోచిస్తే విషయ వస్తువు ఏమిటి అంటే అమ్మవారు సమయ అని చెప్పబడినటువంటి ఒక చంద్రకళా స్వరూపంగా చెప్తున్నారు.
100 శ్లోకాలు ఎవరి గురించి చెప్పబడుతున్నాయి అంటే సమయ అనేటువంటి చంద్రకళా స్వరూపం ఏదైతే ఉందో ఆ చంద్రకళ గురించి చెప్తున్నారు. లలితా సహస్రనామంలో మనకుంది సమయాచార తత్పర. అదే ఆ అమ్మవారిని ఉపాసించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళను సామికులు అంటారు, సామయుకులు అంటారు. సమయం అంటే ఏమిటి? మనందరికీ తెలిసిన సమయం ఏంటంటే కాలము అని. కానీ సమయం అంటే పార్వతీ పరమేశ్వరుల యొక్క సామ్యం, ఇద్దరు శివశక్తుల యొక్క సామరస్యాన్ని తెలిపే ఉపచారమే సమయాచారం అంటారు. ఆ శివశక్తుల సామరస్యాన్ని గ్రహించి ఇద్దరు వేరు కాదు, ఇద్దరు ఒకటి, ఏకతి ఉపాసించం, శివుడు వేరు కాదు, శక్తి వేరు కాదు అనేటువంటి ఒక సాంప్రదాయాన్ని చెప్పేదే సమయాచారం. అటువంటి ఒక సమయాచారం అంటే శివ శక్తుల ఏకస్వరూపంగా ఉంటుంది. వీరు రచించినటువంటి ఒక శ్లోకాలు ఏవైతే 100 ఉన్నాయో ఆ 100 శ్లోకాల్లో ఏ శ్లోకం చూసినా శివుడు ఉంటాడట. ఇమిడి శివుడు లేనటువంటి ఒక శ్లోకం ఒక్కటి కూడా లేదు అని చెప్పి శంకరులు చెప్తున్నారు. జగన్మాత ఒక్కరికే ఉంటుంది. ఉపాసన దృష్ట్యా చూసే బదులుగా ధర్మ దృష్టితో చూస్తే అమ్మ ఉండేటువంటి ఒక పాతివ్రత్యం ఎక్కడా ఉండదు. అయితే లోకంలో బ్రహ్మను, విష్ణువును, రుద్రుని సృష్టించింది జగన్మాత. సృష్టించిన తర్వాత వీళ్ళలో కొద్దిగా కించిత్ అహంకారం, ఎవరికి? పార్వతి, లక్ష్మీ, సరస్వతులకు చిన్నగా అహంకారం కలిగింది. మా అంత పతివ్రతలు ప్రపంచంలో ఎవ్వరూ లేరు అనేటువంటి చిన్న అహంకారం కలిగింది. కలగగానే జగన్మాత అనుకున్నది వీళ్ళ అహంకారాన్ని తీసివేయాలి ఎట్లాగైనా. వీళ్ళందరూ మనం కిట్టి పార్టీ పెట్టుకున్నట్టుగా దేవతలంతా ఒక మూకుమ్మడిగా ఒక మీటింగ్ పెట్టుకున్నారు. పెట్టుకుంటే వాణి చెప్తుంది సరస్వతి అమ్మవారు, నా వాక్కులతోటే బ్రహ్మను సృష్టి చేస్తున్నాడు, నేను నాలుక మీద కనుక లేకపోతే బ్రహ్మ సృష్టించడం ఆయన వల్ల కాదు, కనుక నాంత పతివ్రత ఎవరు లేరు, ఆయన నాలుక పైన నేనున్నాను. లక్ష్మి ఏమనుకున్నదంటే వక్షస్థలంలో నేనున్నాను, నేను లేకపోతే కనుక నారాయణమూర్తికి శ్రీమంతమే లేదు, ఆయనగా నేనుంటున్నానని లక్ష్మీదేవి అనుకుంది. అంటే సగభాగమే నేను, ఆయనలో ఉండే సగాన్నే నేను, నా అంత పతివ్రత లోకంలో ఎవరు లేరు. శతరూపాదేవి, ఇంద్రుడి భార్య, యముడి భార్య, ఇట్లా అందరూ ఒకరికొకరు ఒకరి పాతివ్రత్యం ఎవరికి ఎక్కువగా ఉంది అనేది మాకు ఒక చర్చనీయాంశం అయింది. ఇందులో మరి ఎవరికి పాతివ్రత్యం ఎక్కువ ఉంది అంటే ఎవరికి? సరస్వతి, ఇంద్రుడి భార్య శచీదేవి అనేసరికి భూలోకంలో మానవులు కలికాలంలో పాతివ్రత్య ధర్మాన్ని ఆచరించేవాడు నిజంగా అమ్మవారిని, అమ్మా నువ్వైతే అందరి దగ్గరికి వెళ్ళగలవు, కనుక నీవే ఆ టేబుల్ పైన కూర్చొని, అయ్యో అమ్మ ఆవిడే, ఈమెకి మించినటువంటి ఒక పతివ్రత ఎక్కడ కూడా. అమ్మవారు కిందికి దిగింది.
వెళ్ళింది. భర్త ఇంట్లో లేడు కనుక పాతివ్రత్య ధర్మం తలుపులు పెట్టుకొని ఆయన వస్తాడు. వచ్చిన తర్వాత అడిగి ఆయన రమ్మంటే మీరు లోపలికి రండి అని అనగానే ఈమె వాడు గృహస్థాశ్రమంలో తీసుకున్నటువంటి తన భర్త మాటను నేను దాటను కనుక ఈ రోజు కుదరదు, రేపు రమ్మను. పార్వతీ అమ్మవారు వెళ్ళిపోయింది కైలాసానికి. వెళ్ళిపోయి తెల్లవారి వీళ్ళందరూ మీటింగ్ పెట్టుకున్నాక రాగానే ఏమమ్మా ఇంత తొందరగా వచ్చినావు, నిజంగానే ఆమె పతివ్రత అంటే ఎక్కడిది, నేను వెళితే వాళ్ళ భర్త లేడట. సరే మరి ఏం చేస్తామంటే తెల్లారి వెళ్తాం. తెల్లారి వెళ్తాను, తెల్లారి వెళ్ళింది. వెళ్ళేటప్పుడు ఏం చేసినాడంటే వినాయకుడు ఉండి, అమ్మ నువ్వు పోతున్నావు కదా, నీతో నేను కూడా వస్తాను. సరే ఒక్కరితోనే పోతున్నా కదా తీసుకొని వస్తా అని చెప్పేసి వెళ్ళింది కిందికి. మళ్ళీ తలుపు తట్టింది. నేను పార్వతిని వచ్చినాను, నాతో పాటు కొడుకు కూడా ఉన్నది, మధ్యలో కూర్చున్నది. పార్వతీ అమ్మవారు చూసింది, పదార్థాలన్నీ చూసింది. ఇంత చిన్న ఇంట్లో ఇంత అందంగా ఉన్నావమ్మా, ఈ మంచం ఎందుకు అని అడిగింది. ఉదయం నుంచి సాయంకాలం వరకు మా ఆయన పనిచేసి వస్తాడు, పాపం అలసిపోతాడు. ఒకవేళ పడుకుంటానంటే మంచం వేసే లోపు సమయం వేస్ట్ అవుతుంది కనుక వేసి పెట్టినాడు, పడుకుంటే మంచం మీద పడుకుంటాడు. సరే మరి పొయ్యి వెలిగించే ఉంచినావు, ఈ పిండి తడిపినావు అంటే ఒకవేళ ఆకలేస్తుందంటే రెండు అట్లు పోసిద్దామని కలుపుకోవడానికి పొయ్యి అంటుకో పెట్టుకున్నానని చెప్పింది. పక్క నుండి పల్లి గింజలు చూసింది, ఇది తినబుద్ధి కాకపోతే పల్లీలు గిట్ట తింటా అంటే అవి ఇస్తాను. సరే మరి అన్నీ బాగానే ఉన్నాయి, ఈ కొరడా కట్టేందుకు పెట్టుకున్నావు అంటే ఆయన చెప్పింది నేను వినకపోతే కోప్పడితే ఆయన వెతుక్కోవడానికి సమయం పట్టదు నన్ను కొట్టడానికి. ఆచారాన్ని మనకు చూసి చెప్తున్నారు. ఒకవేళ శివుడు వేరు శక్తి వేరు కాదయ్యా, ఇక్కడ ఏకత్వాన్ని చూపిస్తుంది. ఆ ఏకత్వం ఎట్లా ఉంటుంది? శివ ఏ ఒక్క వ్యక్తి ఏ పని చేయాలన్నా శక్తి అవసరం. ఒకవేళ శక్తి కనుక లేకపోతే ఏ పని చేయలేడు. అట్లాగే శివుడు కూడా నచేత్ ఏవం శివుడు శక్తితో ఉన్నప్పుడు మాత్రమే సృష్టి స్థితి లయములు చేస్తున్నాడు. ఒకవేళ అట్లా లేనట్లయితే కనీసం స్పందించడానికి కూడా లేదు అనేది ఒకటి ఉన్నది. అది కాశ్మీర దేశంలో ఉందని పెద్దలు చెప్తుంటారు. అటువంటి స్పందన అనుకుంటాం. ఆ పని చేసే కన్నా ముందు ఈ పని చెయ్యాలనే సంకల్పం ఎట్లా కలిగిందో పరమేశ్వరుడు కూడా సృష్టి చెయ్యాలని అనుకునే కంటే ముందు సంకల్పాలి అనుకున్నాడు. జగత్తును సృష్టించాలి అనుకున్నాడు. బహుశ్యాం ప్రజాయే సకామయత స ఇచ్చత బహుశ్యాం.